నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిన్ననాటి విద్య నేర్పిన గురువు గారిని కలిసి చిరు సత్కారం చేసిన 1995-96 10వ తరగతి విద్యార్థులు అత్తిలి సత్యనారాయణమూర్తి, రాజాబాబు జూనియర్ కాలేజ్లో 10వ తరగతి చదివిన విద్యార్థులు కోరుకొండ మండలం నర్సాపురం గ్రామంలో ఉన్న వీరభద్రరావు మాస్టర్ని కలిసి సన్మానం చేసిన విద్యార్థులు సిరి, బాలాజీ, కోటిబాబు, నాగేశ్వరరావు, కామేష్, సుబ్రహ్మణ్యం, రాంబాబు వీరు వెళ్లి మాస్టర్ని సన్మానించారు. మాస్టారు ఆనాడు మాకు నేర్పిన పాఠాల వల్ల మేము ఉన్నత స్థాయిలో ఉన్నామని తెలియజేశారు. ఆనాటి చిన్ననాటి గురువులను కలుసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ గ్రామానికి విచ్చేసి మాస్టర్ని కలుసుకొని చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నామని తెలియజేశారు.
Welcome to NSTV. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం నర్సాపురం గ్రామంలో ఉన్న మనం ఈరోజు ప్రధానంగా ముఖ్యమైన విషయం ఏంటంటే 95-96 విద్యార్థులు తన విద్య నేర్పిన ఉపాధ్యాయుల్ని కలుసుకోవడానికి ఇవాళ నర్సాపురం గ్రామం ఇచ్చేశారు. ఎందుకంటే మొన్న వాళ్ళు 95-96 గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ గెట్ టుగెదర్కి ఆ ఉపాధ్యాయుడు రాలేదని ఆ ఉపాధ్యాయుడు అడ్రస్ కనుక్కొని మరి ఆయన దగ్గరికి వచ్చి సిరి సత్కారం చేయడానికి చాలా దూరం నుంచి ఆ విద్యార్థులు ఇచ్చేశారు. అసలు ఆ మాస్టర్ని కలుసుకోవడం వాళ్ళకి ఎలా ఉన్నదనే విషయాలు వారి మాటలో తెలుసుకుందాం. మరిన్ని విషయాలు కూడా మరి మాస్టర్ని అక్కడ ఉన్న విద్యార్థిని కూడా తెలుసుకోవడానికి మరి మన ముందు విద్యార్థులు ఉన్నారు. వాళ్ళ మాటలో పూర్వం 95-96 మరి 10వ తరగతి చదువుకున్న విద్యార్థులు ఉన్నారు. వారి మాటలో తెలుసుకుని వాళ్ళ మాస్టర్ని కలుసుకోవడానికి ఎలా ఉందనే విషయం. ఇది ఈ రోజు మరి మీరు 95-96లో 10వ తరగతి చదువుకొని ఆ రోజు గెట్ టుగెదర్ ఏర్పాటు చేసిన తర్వాత మాస్టర్ రాలేనందువల్ల మళ్ళీ అడ్రస్ కనుక్కొని ఇక్కడ ఇచ్చేసి వారి ఆశీస్సులు తీసుకోవడానికి ఇచ్చేసారు. ఎలా ఉందండి?
చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు మాస్టర్ రాలేకపోయినందుకు మేమైనా వచ్చి మాస్టర్ని సత్కరించాలని కోరుకున్నాం కాబట్టి ఈ రోజు కుదిరిన వాళ్ళందరం వచ్చాము. రాలేని వాళ్ళందరూ రాలేక వేరే రీజన్స్ వల్ల రాలేదు, కానీ కుదిరిన వాళ్ళ మటుకు వచ్చాము.
అంటే ఇప్పుడు ఉన్న జనరేషన్ ప్రకారం అయితే ఇప్పుడు చదువుతున్న పిల్లలు ఎవరు కూడా ఇవాళ స్కూల్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆ మాస్టర్ని పట్టించుకోలేని పరిస్థితులు ఉన్న రోజుల్లో మీరు 95-96 10వ తరగతి కదా, అంటే సుమారు 30 సంవత్సరాలు అయింది. 30 సంవత్సరాల్లో కూడా ఈ యొక్క మాస్టర్ని గుర్తుపెట్టుకోవడం, ఈ మాస్టర్కి సన్మానం చేయడం మీ పిల్లలకి ఏ విధంగా చెప్తారు?
గురువులు ఏ రోజు మర్చిపోకూడదు. గురువులు మర్చిపోయిన వాడు అభివృద్ధిలోకి రాలేడు. ఇది మాకు మొదటి నుంచి తల్లిదండ్రులు గాని గురువులు గాని నేర్పిన విద్య. అందులో మాస్టర్ కూడా ఒక పార్ట్. వాళ్ళు తీసుకున్న పార్ట్ వల్ల మేము ఈ రోజు లైఫ్ లో ఇంత అచీవ్ చేసి ఈ పొజిషన్ లో ఉండగలిగాము. ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క లైఫ్ లో ఒక విధంగా లైఫ్ లో సెటిల్ అయ్యాము. కాబట్టి మాస్టర్ రాలేకపోయారు కాబట్టి మేమైనా రావాలి, వచ్చి తీరాలి అనుకుని వచ్చాం.
ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అయింది, ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటున్నారు, ఏంటి మీ లైఫ్ ఎలా ఉందండి? అంటే మాస్టర్ నేర్పిన విద్యను బట్టి మీరు ఏ విధంగా సెటిల్ అయ్యారు?
నేను అమెరికాలో ఉంటాను. మాస్టర్ ఇంకా మిగతా టీచర్లు అందరూ నేర్పిన విద్య వల్లే నేను కూడా ఒక టీచర్ గా వాళ్ళ ఇన్స్పిరేషన్ తోటే, ఇన్ఫాక్ట్ నా తల్లిదండ్రులు కూడా టీచర్లే, వాళ్ళందరి ఇన్స్పిరేషన్ వల్ల నేను కూడా అక్కడ అమెరికాలో టీచర్ గా పనిచేస్తున్నాను హై స్కూల్లో.
సార్, మరో విద్యార్థి ఉన్నారు, మన వారి మాటలో కూడా. సార్ చెప్పండి, ఇవాళ ఈ రోజు మరి ఇక్కడికి మీ గురువు గారిని సత్కరించడానికి వచ్చారు, ఎలా ఉంది మీకు?
మేమందరం కూడా ఇప్పుడు ఒకనాడు ఎప్పుడైతే చదువుకున్నామో ఆ రోజు వయసుకి వెళ్ళిపోయి అన్ని కూడా అప్పుడు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటే చాలా సరదాగా ఉన్నది, మానసిక ఉల్లాసం కూడా పొందాము. అండ్ అప్పుడు మాకు వాళ్ళు చెప్పిన విద్య వలన మాకు వచ్చిన సంస్కారం వలన వారు ఒక్కొక్కరు ఒక్కో చోట మా సమాజంలో కూడా మంచి చెప్పుకోదగ్గ స్థాయిలో ఉన్నాము. మేము మా పిల్లలకు కూడా ఇవన్నీ చూపించి ఇలా ఉండేవాళ్ళం మేము, ఇప్పుడు అవన్నీ విలువలు లేవు. అప్పుడు మాస్టర్లకు ఇప్పుడు మాస్టర్లకు ఇంత తేడా ఉందని చెప్పి మొన్న జరిగిన రీయూనియన్ ప్రోగ్రామ్ కూడా దగ్గరుండి చూపించి అన్ని చేశాము. ఆ రోజు ఎవరైతే మాస్టర్లు రాలేదో వాళ్ళ ఇంటికి వచ్చి సత్కరించాలని అనుకున్నాము. అందుకే ఈ రోజు కుదిరిన వాళ్ళందరూ కూడా కలుసుకుని మళ్ళీ మాస్టర్ దగ్గరికి వచ్చి సత్కారం చేయడం జరిగింది.
మరి ఈ రోజు మరి ఇక్కడికి మాస్టర్ దగ్గరికి ఇచ్చేసి ఈ విద్యార్థులందరూ కూడా సన్మానం చేయడం మరి మాస్టర్కి ఎలా ఉందనే విషయం కూడా మనం తెలుసుకుందాం. మాస్టర్, ఇక్కడికి సుమారు 30 సంవత్సరాలు అయింది ఈ విద్యార్థులు ఇక్కడికి ఇచ్చేసి మీ దగ్గర చదువుకొని ఈ రోజు మీ ఇంటికి వచ్చి సత్కరించడం మీకు ఎలా ఉందండి?
మా ఇంటికి వచ్చి సత్కరించడం అంటే చాలా సంతోషంగా ఉంది. మొదటగా ఆశ్చర్యంగా ఉంది, తర్వాత అయోమయ స్థితి వచ్చింది, తర్వాత ఏమో సంతోషం వచ్చింది.
అంటే ఈ వయసులో మీకు నేను ఎందుకంటే ఇప్పటి వరకు మీరు మీ పిల్లలతోని రిటైర్ అయిన తర్వాత మీ పిల్లలతోని చాలా స్ట్రగుల్ పడి ఎన్నో ఇబ్బందులు పడి ఎన్నో చూసుంటారు. కానీ పూర్వ విద్యార్థులు మీ దగ్గర రావడం వల్ల మళ్ళీ మీ మనసు కూడా వెనక్కి వెళ్ళిందనే ఉద్దేశంతో మేము అనుకుంటున్నాం.
అది మాత్రం నిజమండి. ఇప్పుడు సడన్గా మేము చూసేటప్పటికి ఐడెంటిఫై చేయకపోతున్నాం. Who are you, what are you నాకు తెలియట్లేదు. I'm unable to identify you. ఎందుకంటే చాలా పెద్ద స్థితిలో వెళ్ళిపోయారు అందరూ.
మాస్టర్, ఆ రోజుల్లో మీరు మీ విద్యార్థులకి మీ స్కూల్లో ఏ ఏ పాఠాలు చెప్పేవారు, సోషల్ ఏంటి ఏం చెప్పేవారు మాస్టర్?
ఆ రోజుల్లో ఇంగ్లీషు, సోషల్ సర్వీస్ అంతా అదే చేసాను చివరికి. అయితే చాలా మంది పాస్ అయ్యారు, చాలా రకాల రంగాల్లోకి వెళ్ళిపోయారు అందరూ. అయితే ప్రస్తుత పరిస్థితి ఏంటంటే మీ పిల్లల్ని మంచి భవిష్యత్తులో పెంచండి, చదివించండి.
పోటీ ప్రపంచంలో మనమైతే పోటీ ఇప్పుడు పోటీ పడలేరు, బాగా చదివించండి. రెండోది ఏంటంటే నా సలహా ఏంటంటే, I'm giving a piece of advice ఏంటంటే అండి, నా సలహా, మీరంతా ఆ ఫంక్షన్లో పాల్గొన్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళంతా అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు, మీరే ఎవరైనా ఏదైనా ఆర్థిక సమస్యల్లో కానీ బాధలు ఉంటే ఒకరు సాయం చేసుకోండి, ఇలాంటి ఫంక్షన్ నడిపించుకోండి. దీనివల్ల మీకు సోదర సోదరీ భావాలు కలుగుతాయి.
మరి చూసాం కదండి, మరి ఈ రోజు మరి మాస్టర్ మాటల్లోని ఇక్కడ ఇచ్చేసిన విద్యార్థి విద్యార్థుల మాటల్లో కూడా అంటే 95-96 బ్యాచ్ అంతా కూడా మంచి ఉత్సాహంగా ఉండి, అంటే వాళ్ళు చేసుకున్న ఫంక్షన్ తో పాటు అక్కడ మర్చిపోయిన ఉపాధ్యాయులను కూడా కలుసుకొని వాళ్ళు వాళ్ళ ఇంటికి వచ్చి కూడా సత్కరించారు. మాస్టర్ కూడా కొన్ని సలహాలు ఇచ్చారు. మీరు ఎప్పుడు కూడా మీరందరూ కలిసి ఉండాలి, మీలో ఉన్న ఎవరైనా ఆర్థికంగా కూడా ఉంటే కనుక వారికి మీరు తోడుండాలని కూడా మాస్టర్ గారు. NSTV ప్రేక్షకులు నమస్కారం. మీ రాంబాబు.